Sri Lalitha Sahasranama స్తోత్రంలోని 730వ నామం ప్రేమరూపా. మంత్రస్వరూపంలో శ్రీ ప్రేమ రూపాయై నమః. అమ్మవారి యొక్క పరిపూర్ణమైన తత్వాన్ని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు మనకు అందించారు. అమ్మవారికి తన యొక్క ఈ సృష్టి పట్ల ఎనలేని ప్రేమ ఉంటుంది. అమ్మవారు ఈ ప్రకృతి స్వరూపంలో ఉన్నారు కదా, కాబట్టి ఈ ప్రకృతి పట్ల, ప్రకృతిలోని జీవుల పట్ల ఆమె యొక్క ప్రేమ ఎనలేనిది. ఈ నామంలో అమ్మవారు ప్రేమ రూపా అని వశిన్యాది వాగ్దేవతల చేత కీర్తించబడుతున్నారు. ఇక ఇంతకుముందు నామంలో అమ్మవారిని ఆనంద కలిక అని కీర్తించుకున్నాం. కలిక అంటే ఒక అంశ అని చెప్పుకున్నాం. అమ్మవారి ఆనందము యొక్క ఒక అంశ మనలో ఉండి మనలను ఆనందభరితులను చేస్తున్నది అని తెలుసుకున్నాం. అదేవిధంగా అమ్మవారి యొక్క కరుణ అంటే ప్రేమ ఒకానొక అంశయై ఈ ప్రకృతిలోని అన్ని జీవులలోనూ ఉంటుంది. అమ్మవారు కరుణకు, ప్రేమకు ఒక నిధి వంటి వారు కాగా ఆ నిధి అందలి ఒకానొక అంశ మనలో కూడా ఉంటుంది. మనలో ప్రేమ భావం అనేది వ్యక్తమవుతుంది. మన పట్ల ఎవరు ప్రేమ చూపించినా అది అమ్మవారి యొక్క కరుణ అని మనం భావించగలిగితే అదే అమ్మవారికి మనం చేసే అర్చన అవుతుంది. పరమాత్మ పట్ల మనకు ఉన్న ప్రేమ భక్తిభావంగా వ్యక్తమవుతుంది. ఆ భక్తితోనే మనం పరమాత్మను అర్చిస్తున్నాం, నామజపం చేస్తున్నాం, అనేక విధాలుగా కీర్తిస్తున్నాం. అమ్మవారి ప్రేమ అనే అంశ మనలో లేకపోతే భగవంతుని పట్ల భక్తి మనలో ఉదయించదు. మనం ఈ సంసారం అనే సముద్రాన్ని దాటడానికి ఉపయోగించే భక్తి అనే నౌక అమ్మవారి పట్ల మనకు అచంచలమైన ప్రేమ కారణంగానే లభిస్తుంది. అమ్మ పట్ల మనకు గల ప్రేమ మనం వ్యక్తం చేయలేనిదై ఉంటుంది. ఇక ఈ నామం గురించి వివరించుకునే సందర్భంలో అమ్మవారి యొక్క ప్రేమ స్వరూపమైన రాధాదేవిని మనం ఒకసారి స్మరించుకోవలసి ఉంటుంది. అమ్మవారి యొక్క ఏ తత్వాన్ని అయినా, ఏ రూపాన్ని అయినా కొంచెం శ్రద్ధగా ఉపాసన చేస్తే లభింప చేసుకోవచ్చు. కానీ అమ్మవారి యొక్క ప్రేమ స్వరూపమైన రాధారాణి అనుగ్రహం దొరకడం మహా కష్టం అని సాధకులైన వారు తెలియచేస్తారు. బ్రహ్మదేవుడంతటి వాడు 6 కోట్ల సంవత్సరాలు తపస్సు చేసి రాధాదేవి కాలి కొనగోరు మాత్రమే దర్శించగలిగాడు అని సాధకులైన పెద్దలు చెబుతారు. ఆ అమ్మ అనుగ్రహం లభిస్తే సాధకునకు ప్రేమ ఆనందములు పుష్కలంగా లభించి ఈ జన్మలోనే అమ్మవారి పాద పద్మములను చేరుకోగలుగుతాడు.
అపార కరుణామయి అయిన అమ్మ అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.